చేపల పులుసు అనేది నీసు వాసన రాకుండా చిక్కగా, టేస్టీగా, కలర్ఫుల్గా రావాలంటే ఈ చిన్ని చిట్కాలతోని చక్కగా ఈ చేపల పులుసు తయారు చేసుకోండి. సూపర్గా ఉంటుంది. ఎండు మసాలాతోని చేపల పులుసు అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎలా చేసుకోవాలో ఈవేళ మీకు ఈ రెసిపీలో చూపిస్తానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, అలాగే రావాలి. మనం ఎప్పుడు చేసుకున్నా టేస్టీగా కలర్ఫుల్ రావాలంటే ఇలా చేసి చూడండి, మీకు పర్ఫెక్ట్గా కుదురుతుందండి. చేపల పులుసు అనేది మనము ఒక్క అన్నము ఒక్క మెతుకు కూడా వదలకంట తింటారనమాట, అంత బాగుంటుంది. చూడండి, ఇది చెరువు చేప. చెరువు చేపలో పెద్ద చేప అనమాట. అది నేను క్లియర్ చేసుకున్నాను. చూడండి, అలాగా పులుసు ఒక చాకుతోని దాని పులుసు అంతా తీసేసుకోవాలి. కొద్దిగా గట్టిగా ఉంటుంది, మనం రఫ్ గట్టిగా రఫ్ చేస్తే వచ్చేస్తుందండి. అలాగ చేసుకున్న తర్వాత ఒక టైల్స్ తిరగలేసి దాని మీద మనం ఇలా పామేసుకోవాలి. చేప అనేది అలా గట్టిగా పామమంటే దాని మీద ఉన్న బంక్ అనేది వదిలేస్తుందండి. అప్పుడు మనకి ఏ సైజు ముక్కలు కావాలో ఆ సైజు ముక్కలు కోసేసుకోవాలి. చూడండి, నేను కొద్దిగా వెడల్పుగా కోసాను, పులుసు కదా. వేపుడికైతే పలచ కోసుకున్నా పర్వాలేదండి, పులుసుకు మాత్రం కొద్దిగా దలసరిగా కోసుకోవాలి. చూడండి, వేనికి ఉన్నంత వెడల్పుగా నేను కోసాను. అలాగైతేనే పులుసులో చేప ముక్క విరిగిపోకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం ఎలాగ చేస్తే అలాగే వస్తాయండి, అంత బాగుంటాయి అన్నమాట. అలాగా వెడల్పు మీద కోసుకొని దాంట్లో మరి కొన్ని వాటర్ వేసుకొని కడిగేసి ఓ పక్కన ఉంచుకోవాలండి. ఈ లోపల మనము చింతపండు ముందు చింతపండు నానపెట్టుకోవాలా. మనం మసాలాలు అన్నీ ప్రిపేర్ చేసేలోపు ఈ చింతపండు నానిపోద్దండి. ఈ లోపల ఒక పెనం పెట్టుకొని దాంట్లోనూ ఓల్ గరం మసాలా, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, కొద్దిగా ఆవాలు, మెంతులు వేసుకొని ఇవి దోరపదూనుగా వేపుకోవాలండి. గోల్డ్ కలర్ వచ్చినంత వరకు సిమ్లోనే వేపుకోవాలండి. అది వేపుతున్నప్పుడు మనకు వాసన తెలిసిపోద్ది అనమాట. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని అవి చల్లారాక మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసుకున్న తర్వాత ఈ లోపల మనం ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఒక రెండు టమాటా పళ్ళు పేస్ట్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత అదే ప్యాన్లోన కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అది హీట్ అయ్యాక కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని చక్కగా వేగనివ్వాలండి. వేగనిచ్చిన తర్వాత దాంట్లోన పసుపు ఒక స్పూను, కారం స్పూన్ అండి, కొద్దిగా మరి కొంచెం వేసుకోవాలి, స్పూన్ పావు అనమాట వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సాల్ట్ కూడా ఒక పిడికెడు కల్లుప్పు వేసుకోవాలండి. వేసు ఈ పులుసుకి కల్లుప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోవాలండి. ఆయిల్ పైకి తేలినంత వరకు ఈ మసాలా వేగనివ్వాలన్నమాట. మనం ముందే చేసుకున్న మసాలా ఇప్పుడు వేయకూడదండి. చేపలు వేసుకున్న తర్వాత మనం అవి వేసుకోవాలి. వేసుకుంటే ఆ సువాసన అనేది ఆ చేపలకు పట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, ఈ ఉల్లిపాయలన్నీ వేగాయి కదా. వేగిన తర్వాత మనం టమాటా ప్యూరీ కూడా వేసేసుకోవాలండి. వేసుకొని ఒక కప్పుడైతే సరిపోద్ది, మరీ ఎక్కువ వేయకూడదు.
మళ్ళీ ఇదంతా ఆయిల్ పైకి తేలినంత వరకు వేగనివ్వాలండి. ఇది ఎంత బాగా వేగితే మనకు పులుసు అనేది అంత బాగా అంత పర్ఫెక్ట్గా వస్తుందండి, కలర్ఫుల్గా. చూడండి, ఇదంతా వేగుతుంది కదా, ఆయిల్ పైకి తేలింది కదా. ఇలాంటప్పుడు మనము కొద్దిగా కొత్తిమీర వేసుకొని మరి కొంతసేపు వేగనివ్వాలండి. వేగనిచ్చిన తర్వాత మనం చేపలు ముక్కలు కోసుకొని ఉంచుకున్నాం కదా, అవి తీసుకొని దాంట్లో మరి కొంచెము వాటర్ వేసుకొని కడుక్కొని ఈ ముక్కలన్నవి మనము ఈ మసాలా వేగుతున్న మసాలాలోన ఒక్కొక్కటి పరుచుకున్నట్టుగా వేసుకోవాలండి. ఒకటి మీద ఒకటి వేయకంట పరుచుకున్నట్టుగా వేసుకుంటే మనకి ముక్కలు మనం తిరగలేసినప్పుడు విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయండి. నేను చేపల పులుసు ఎప్పుడు చేసినా ముక్కలనేవి వేపుతానండి. అలాగా ఆ మసాలాలో వేగితేనే ముక్క అనేది కుక్ అయ్యి మనకి సాఫ్ట్ చేప ముక్క విరిపి మనం నోట్లో పెట్టుకున్నప్పటికీ అది కరిగిపోయినట్టుగా ఉంటాయండి. ఇలాగ వేపితే అంత బాగుంటాయి అన్నమాట. ఎంత పెద్ద చేపని ఇలాగే వేపితేనే బాగుంటుందండి. వేపేసి పులుసు వేసుకున్న చేపల పులుసు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చేప కూడా పర్ఫెక్ట్గా ఉంటుందండి, కుక్ అవుతుంది అనమాట. ఇలాగ వేపు చింతపండు పులుసు వేసుకున్నామంటే సూపర్గా ఉంటుందండి చేపల పులుసు. నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను. చూడండి, ఒక పక్క వేగాయి కదా, అలాగా సిమ్లోనే వేగనివ్వాలండి. వేగనిచ్చి మనం అలాగా అది విరిగిపోకుండా ఒకటికొకటి తిరగల్లో వేసుకోవాలి. అలా తిరగలు వేసుకొని సిమ్లోనే ఉండాలండి, మాడిపోతాయి, లేకపోతే చేప కుక్ అవ్వదు. మళ్ళీ తిరగళ్ళు వేసుకున్న తర్వాత మళ్ళీ సిమ్లోనే అలాగా వేగనివ్వాలండి. అలా కుదిపినట్టుగా చేయాలి. చేసిన తర్వాత మరొకసారి తిరగలు వేసుకున్న తర్వాత చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా. మనం ఇందాక చేసుకున్న మసాలా వేయలేదు కదండి, ఇప్పుడు వేసుకోవాలి ఆ మసాలా అనేది. చూడండి, ఒక పెద్ద స్పూన్ మసాలా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనము కలపకుండా అలా మూత పెట్టి మరొక కొత్తసేపు వేగనివ్వాలండి. వేగనిచ్చిన తర్వాత మనం ఈ లోపల చింతపండు నానపెట్టుకున్నాం కదా, ఆ చింతపండు మరొక జగ్గుడు వాటర్ వేసుకొని చక్కగా అది తీసుకోవాలండి. మన పులుసుకి ఎంత సరిపోతుందో అంత వాటర్ వేసుకున్న తర్వాత ఆ పిప్పంతా చక్కగా అది పిసికేసి తీసివ్వాలండి. తీసి పులుసు అనేది మరీ పలచనా కాదు, మరీ చిక్కనా కాదు, అలాగుండాలండి. అలాగుంటేనే మనకి చేపల పులుసు అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం ఇది తీసాం కదా, తీసుకున్న తర్వాత వేగుతున్న చేపల్లోన ఈ పులుసు అనేది వేసేసుకోవాలండి. చింతపండు పులుసు అనేది చూడండి ఎంత చిక్కగా ఉందో. అలాగని చిక్కనా కాదు, పలచనా కాదు, మీడియంలోన చూసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేసి చేయకూడదు, చేపల పులుసు అనేది టేస్ట్ మారిపోద్ది. ఆ పులుసు అంతా వేసేసుకున్న తర్వాత స్టవ్ హైలో పెట్టుకోవాలండి. హైలో పెట్టుకొని మరుగు రానివ్వాలన్నమాట. మరుగు వస్తే మనకి మనము మళ్ళీ తగ్గించి అది సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. చూడండి, అలాగా కొద్ది ముక్కలనేవి అటు ఇటు కొద్దిగా కలుపుకోవాలండి. విరిగిపోకుండా మెల్లిగా కలిపేసుకున్న తర్వాత మనకి చిన్న మంట మీద స్టవ్ అనేది ఉంచి మీద ఒక కంచం మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని సిమ్ మరుగొచ్చిన తర్వాత అలా సిమ్లోనే అది చేపల పులుసు అనేది మరగాలండి. చూడండి, దాంట్లో చిన్న లిటిల్ బెల్లం ముక్క వేసుకోవాలి. వేసుకుంటే మనకి చేపల పులుసు అనేది పర్ఫెక్ట్గా మంచి టేస్ట్తోని బాగుంటుందండి. సాల్ట్ సరిపోద్ది లేనిది చూసుకోవాలండి. చూసుకున్న తర్వాత అలా సిమ్లోన మరగనిస్తే చూడండి, ఆయిల్ పైకి తేలినంత వరకు ఈ చేపల పులుసు అనేది మరగనివ్వాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయ్యిందో. చూడండి, చేపల పులుసు అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది అనమాట. మనం ఈ చేపల పులుసు నేను రాగి సంకటి చేశానండి. చేసి ఈ చేపల పులుసుతో తిన్నాము. సూపర్గా ఉందండి చేపల పులుసు అనేది. నేను చేపల పులుసు ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా ఉంటుంది. ముక్క అనేది సాఫ్ట్గా జ్యూసీగా రావాలంటే మాత్రం మనము వేపుకోవాలండి. మనం మసాలా వేగుతున్నప్పుడు చేప కూడా వేగనివ్వాలి. వేగనిస్తే మనకి ఆ సాఫ్ట్గా జ్యూసీగా వస్తుందండి. పులుసు పెట్టుకున్న ఇగురు పెట్టుకున్న చేప అనేది ఎంత పెద్ద చేప అయినా ముదర చేప అయినా వేగడంలోనే ఉంటుందండి. అది ఎంత బాగా వేగితే మనకి ముక్క అనేది అంత సాఫ్ట్గా ఉంటుంది అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఈ రాగి సంకటితోనే చేపల పులుసు చాలా టేస్ట్గా ఉందండి. చాలా బాగుందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి ప్లీజ్. మీ ధాత్రి క్రియేషన్ని మీరు ఎంకరేజ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే please like, subscribe. Thank you. నమస్తే.